చూసారు కదా ఫ్రెండ్స్, ఇది ఎక్కడ అనుకుంటున్నారా? నెల్లూరు బుచ్చిరెడ్డిపాలెం వెళ్లే వైపు పోతిరెడ్డిపాలెం సమీపంలో ఉన్న ప్రమాదకరమైన ప్రదేశం. ఇది ఒక అవేర్నెస్ కోసం చివరి వరకు చూసి దీనికి సంబంధించిన అధికారులకు చేరేదాకా షేర్ చేయండి. ఇంకా విషయంలోకి వెళ్తే ప్రతిరోజు బుచ్చిరెడ్డిపాలెం దావరముడుగు నుంచి వేలాది మంది నెల్లూరుకి పనులు వెళ్తూ ఉంటారు. పోతిరెడ్డిపాలెం సమీపానికి చేరుకునే సమయానికి ప్రమాదకరమైన ప్రదేశాన్ని చేరుకుంటూ ఎంతో మంది యాక్సిడెంట్లకు గురవుతున్నారు. ఇటీవల ఇక్కడ జరిగిన ప్రమాదంలో ఐదు మంది డాక్టర్లను కోల్పోయారు. ముందు అలాంటిది ఏది జరగకూడదు అనేదే నా ప్రయత్నం.
కోల్పోయాం.
ఇక్కడ దగ్గరలో ఇసుక రీచ్ ఉండటం వల్ల ప్రతిరోజు ఇసుక ట్రాక్టర్లు బయటకు వచ్చి ఇక్కడ మలుపు తిరుగుతాయి. ఆ ఇసుక ట్రాక్టర్ లో నుంచి జారిన ఇసుక కొంచెం కొంచెంగా కింద పడి ఈ ప్రదేశం ప్రమాదకరంగా మారింది. ఉదయం వేళ పనులకు వెళ్లే తొందరలో కాస్త వేగంగా వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఇక్కడికి వచ్చే టయానికి ఈ ఇసుకలో స్కిడ్ అయ్యి ప్రమాదానికి గురయ్యే అవకాశాలు ఉన్నాయి. అలాంటి ప్రమాదాలు జరగకముందే దీనికి సంబంధించిన అధికారులు స్పందించి దీనికి శాశ్వతమైన పరిష్కారం ఏర్పాటు చేయాలి. ఏదైనా జరిగినప్పుడు వచ్చి హడావిడి చేయటం తప్ప మిగతా టైంలో గాలికి వదిలేయటమే. ఈ వీడియో దీనికి సంబంధించిన అధికారులు చేరే వరకు షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం.